బాస్మతి రైస్ పప్పుతో ఉండ్రాలు ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. ఇగో పప్పు అయితే ఉడకబెట్టిన శనగపప్పు అదైతే మిస్ అయిందండి, అదొకటి చూపించలేకపోతున్నా. మిక్సీ పట్టేసి ఇందులో బెల్లం వేసి ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలాచి పౌడర్ వేస్తున్నా. మొత్తం దగ్గరికి అయినాక కొద్దిగా మంచిగా ఇట్లా ఉండలాగా అయినాక మనం పూర్ణం బూరెలు చేస్తాం చూడండి, అలా ముద్దలాగా దగ్గరికి అవ్వాలి. అయిన తర్వాత మనమైతే పిండి పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఒక కప్పుకైతే ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. కొంచెం నెయ్యి సాల్ట్ వేసుకోవాలి. అందులో పిండి అయితే పోయాలి. వాటర్ మసిలినాక దాన్ని అయితే మంచిగా కలపాలి. చూడండి ఎలా కలుపుతున్నానో, ఉండలు లేకుండానైతే మంచిగా కలుపుకోవాలి. పిండి అయితే పొడి పొడిగా ఉండకూడదు, మంచిగా కొంచెం స్మూత్గా స్పాంజీలా చిన్న పూరిలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇగో నేనైతే ఎలా ఒత్తుతున్నానో, కొంచెం వాటర్ పెట్టుకొని అట్లా పూరిలాగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని పూర్ణం అయితే మంచిగా ముద్దలాగా రౌండ్గా చేసుకొని పిండిలో పెట్టేసి ఉండ్రాలు అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, మనం చప్పటి ఉండ్రాలు అయితే ఎలా చుట్టుకుంటామో అట్లా రౌండ్గా చుట్టేసేయాలి. ఇట్లా రౌండ్గా చుట్టినాక బాస్మతి బియ్యం అయితే వన్ అవర్ నానబెట్టి ఆరబెట్టిన ఆరబెట్టిన దాంట్లో ఈ ఉండ్రాలను లేసి మొత్తం బియ్యం అయితే మంచిగా అంటుకునేలాగా అట్లా మంచిగా అంటుకునేలాగా అందులో బియ్యం లేసి మంచిగా అప్లోడ్ చేయాలి. చేసేసి ఒక గిన్నె చింతపండు జాలి ఉంటుంది కదా, ఆ జాలికి అయితే మంచిగా నెయ్యి రాయాలి. నెయ్యి రాసి ఒక్కొక్కటి అయితే విడివిడిగా పెట్టాలి. చూడండి, అంటుకో దగ్గర దగ్గర పెట్టొద్దు, అంటుకుంటాయి. అందుకనే విడివిడిగా పెట్టాలి. పెట్టేసి ఒక బౌన్లో వాటర్ మసలబెట్టి అందులో పెట్టాలి. చూడండి, ఆ ప్రాసెస్ అయితే కొంచెం మిస్ అయింది. మళ్ళీ మీరు కావాలని కామెంట్ చేస్తే నేను మళ్ళీ చేసి చూపిస్తాను అండి మీకు. చూడండి, బాస్మతి రైస్ ఉండ్రాలు అయితే ఎంత బాగా వచ్చినాయో, మీరు కూడా రెడీ చేసుకో.